నాయకుడనేవాడు తన ప్రజలకు తన అనుచరులకు స్పష్టంగా అర్థం కావాలి. నాయకునకు ప్రజలకు మధ్య దళారులు భాష్యకారులు ఉండాల్సిన అవసరం రాకూడదు. పెద్ది రామారావు అనే పెద్ద మనిషి చంద్రబాబు మీద డీకోడింగ్ the leader అనే పుస్తకం రాశారట. అటువంటి పుస్తకం రాయాల్సిన అవసరం వచ్చిందంటేనే చంద్రబాబుది ప్రజలకు అర్థం కాని సంక్లిష్ట వ్యక్తిత్వం అని భావించాల్సి ఉంటుందా? ఆవిష్కరణ సభలో పాల్గొన్న వక్తలు చంద్రబాబు వ్యక్తిత్వాన్ని వేనోళ్ల పొగిడారు. అందులో ఎంపీ రఘురామకృష్ణంరాజు గారు కూడా ఉన్నారు. ఆ పుస్తకం చదవక ముందు రాజుగారికి చంద్రబాబు వ్యక్తిత్వం అర్థం కాలేదా? పెద్ది రామారావు రచించిన పుస్తకం చదివితే చంద్రబాబు వ్యక్తిత్వం ఏమిటో అర్థమవుతుందట ఆయనకి. హైదరాబాదు ప్రగతిని చూసి చంద్రబాబుకు దండం పెట్టాడట. సైబరాబాదును చూసి ఆయన పడిన కష్టం తెలుస్తుందని తెలిపారు. టీడీపీ పాలనలో ఉపాధి హామీ పథకంలో నరేగా కింద రికార్డు స్థాయిలో రోడ్లు వేశారని రఘురామకృష్ణంరాజు గారు గుర్తు చేసుకున్నారు. చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వస్తేనే ఏపీ ప్రజల కష్టాలు తీరుతాయని ఆయన భావిస్తున్నారు. గోదావరి జిల్లాలను కలిపే వంతెన నిర్మాణం చంద్రబాబు చేతుల మీదుగా పూర్తి కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏపీ మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర ఎంతో ఉందని, చంద్రబాబును అర్థం చేసుకోవడంలో కార్యకర్తలు ప్రజలు విఫలమవుతున్నారని వాపోయారు. అంటే నిజానికి ఈ హైటెక్ సిటీ అనండి, హైదరాబాద్ అభివృద్ధిలో చంద్రబాబు పాత్ర ఏమిటని Swetchha Media అనేక వీడియోలు చేసింది. అది చూస్తే మీకు అర్థమవుతుంది చంద్రబాబు పాత్ర ఎంత పరిమితంగా ఉన్నది, చంద్రబాబు కంటే ఇతరులు చేసిన పాత్ర ఏమిటి అనే విషయం కూడా అర్థమవుతుంది. అయితే ఇది ఏదో పుస్తక రిలీజ్ ఫంక్షన్ కాబట్టి ఒక నాలుగు మంచి మాటలు చెప్పాలి కాబట్టి బుద్ధప్రసాద్ గారు అలా చెప్పి ఉంటారు. బుద్ధప్రసాద్ గారికి ఒక ఇమేజ్ ఉన్నది, ఆయన ద్వారా ఒక మాట చెప్పిస్తే దానికి కొంత విలువ ఉండదు. రఘురామకృష్ణరాజు మాటకి ఎంత మాత్రం విలువ ఉన్నదో ప్రజలకు బాగా తెలుసు. చంద్రబాబు అందరిలాంటి వ్యక్తి కాదని, పక్క రాష్ట్రంలో కాకుండా ప్రపంచంతోనే పోటీ పడేందుకు ఆలోచనలు చేస్తుంటారని పేర్కొన్నారు. అతిశయోక్తి అంటే హైపర్బోల్ అంటాం కదా ఇంగ్లీష్లో, ఉత్ప్రేక్ష, అది చాలా ఎక్కువ స్థాయికి వెళ్ళిపోయింది. చంద్రబాబు అనుకున్నట్లుగా అమరావతి నిర్మాణం జరిగి ఉంటే ప్రపంచంలోనే అలాంటి మహానగరం మరొకటి ఉండేది కాదన్నారు. అంటే గ్రాఫిక్స్ చూసి ప్రభావితులైన వారిలో కూడా ఈయన కూడా ఉన్నాడా మనకు తెలియదు. రాజకీయ భవిష్యత్తు లేని రఘురామకృష్ణరాజు, కాలం చెల్లిన మండలి బుద్ధప్రసాద్ చంద్రబాబు వ్యక్తిత్వాన్ని పుస్తక రచయితను వేనోళ్ల పొగడవచ్చు, మనకు ఎటువంటి అభ్యంతరము లేదు. అయితే ఈ సందర్భంగా కొన్ని అంశాలను మననం చేసుకోవాలి. మెట్ట వేదాంతం చెప్పడంలో చంద్రబాబు ఘనుడు. తన వద్ద పనిచేసే అధికారులతో కొన్ని గణాంకాలు సేకరించి వాటిని కొన్ని ప్రొజెక్షన్స్ జత చేసి అదే విజన్ 2020గా ప్రచారంలో పెట్టారు. ఆ విజన్ 2020 డాక్యుమెంట్ని చాలా జాగ్రత్తగా చదివాను. ఆ పుస్తకం కూడా నా దగ్గర ఉన్నది. మరి ఈ సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు కానీ, మా ఎంపీలు కానీ, మాజీ మంత్రులు కానీ నిజానికి విజన్ 2020 ఏమాత్రం చదివారు, ఏమాత్రం అర్థం చేసుకున్నారో నాకు తెలియదు. తానేదో అపరమేధావిలా పోజు పెట్టాడు చంద్రబాబు నాయుడు. అయితే కార్యాచరణ లేని విజన్ 2020 కారణంగానే చంద్రబాబు పార్టీ విజన్ డాక్యుమెంట్ను విడుదల చేసిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాలేదు. రాష్ట్రాన్ని ముక్కలు చేయటానికి తోడ్పడ్డాడు. విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014లో ముక్కుతూ మూలుగుతూ 2% కంటే తక్కువ ఓట్ల తేడాతో విజయం సాధించాడు. 2019లో చంద్రబాబు పార్టీ చావు దెబ్బతిని 10% ఓట్ల తేడాతో జగన్మోహన్ రెడ్డి పార్టీ చేతిలో చావు దెబ్బతిన్నది. అది ఆయన విజన్ 2020 ఫలితం అని భావించాలా? 175 స్థానాలున్న అసెంబ్లీలో కేవలం 23 సీట్లు మాత్రమే పరిమితమైంది. అది చంద్రబాబు విజన్ 2020 ఫలితం. జో బోర్డర్ బార్కర్ అనే మేధావి ఓ మాట అంటాడు, vision without action is merely a dream. Vision without action is merely a dream. Action without vision just passes the time. Action without vision just passes the time. Vision with action can change the world. Vision with action can change the world. ఆంధ్రప్రదేశ్లో మెట్ట వేదాంతంతో కార్యాచరణ లేని విజన్తోనూ ప్రజలను మోసం ఎవరు చేశారో ప్రజలకు బాగా తెలుసు, వారు గుర్తించారు. విజన్తో పాటు కార్యాచరణతో ఎవరు ప్రజల హృదయాలను దోచుకున్నారో ప్రజలు గుర్తిస్తున్నారు. ఉద్దానంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం దాదాపు 800 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన మంచినీటి ప్రాజెక్టు, కిడ్నీ పరిశోధనా కేంద్రం ఇందుకు తార్కాణాలు. ఎవరికి విజన్ ఉన్నది, ఎవరికి విజన్ ప్లస్ యాక్షన్ ఉన్నది అని ప్రజలకు తెలుసు, గుర్తిస్తున్నారు. నాయకత్వం అనేది బోధిస్తే రాదు, ఎవరికి వారు నేర్చుకోవాల్సిందే. సరైన వ్యూహాల ద్వారా విజయం మెట్లు ఎక్కవచ్చు. అయితే అక్కడ అత్యుత్తమమైన అనుచరుల బృందాన్ని ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిలోనూ చంద్రబాబు ఘోరంగా విఫలమయ్యారు. అంటే ఆయన చుట్టూ పరివేష్టించి ఉన్న జనాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఎన్టీ రామారావు చుట్టూ ఎవరెవరు ఉన్నారు? ఆయన న్యాచురల్ లీడర్, ఈయన మేనేజ్ అండ్ మ్యానిపులేట్ చేసే లీడర్. అందువల్ల ఆయన ఎప్పటికీ మంచి నాయకుడు కాలేరు. ఆయనకు రఘురామరాజు లాంటి వారిని మాత్రమే ఆకర్షించగలుగుతున్నారు.